నమస్తే. మోకాళ్ళ నొప్పులు పరేషానితోటి మస్తు మంది బాధపడతారు కదా. అండ్ మీరు చూడండి, ఎక్కువ ఏజ్ ఉన్నోళ్ళకే ఎక్కువ మోప మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వస్తుంది. మళ్ళా ఇంకోటి ఏంటంటే, మోకాళ్ళ నొప్పి అంటే అందరు మోకాళ్ళ నొప్పులు సేమ్ ఉండవు. కొందరికి ఆస్టియో ఆర్థరైటిస్ అవుతుంది, కొందరికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అవుతుంది, కొందరికి వాళ్ళ మోకాళ్ళు వీక్ అవ్వడం వల్ల, బోన్స్ వీక్ అవ్వడం వల్ల కూడా నొప్పులు అవుతాయి, కొందరికి బర్సైటిస్ అవుతుంది. అట్లా వేరే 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 ప్రాబ్లమ్స్ వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య ఎంత సివియర్ అయిపోతుంది ఒక్కొక్కసారి అంటే, పేషెంట్ మొత్తం జీవితం వీల్చైర్ మీద అయిపోతుంది, నడవడానికి కూడా రాదు చక్కగా. ఇది ఎప్పుడైతుంది? ఒక్కొక్కసారి రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంది? ఆటో ఇమ్యూన్ డిజీజ్ అనమాట రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఏమంటారంటే ఒక్కసారి వచ్చిందంటే మళ్ళీ జీవితంలో ఓదు, ఇట్లనే ఉండాలి, మందులు వేసుకోవాలి, జర లైఫ్ మాడిఫై అవుతుంది, నడిపించాలి పని అనేసి అంటారు. కానీ హోమియోపతి బ్యూటీ ఏంటంటే, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా తగ్గడానికి హోమియోపతిలో మెడిసిన్స్ ఉన్నాయి. మనం మెడిసిన్స్ ఇస్తే పేషెంట్స్కి చాలామందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడేటోళ్ళు కూడా తగ్గిండ్రు. ఇట్లనే ఒక పేషెంట్ ఉండే అనమాట. మొత్తం రోజు ఒకటే కాడ కూర్చొని ఉండాలి, టీవీ చూడాలి. ఏం పని చేస్తారంటే మొత్తం రోజు నేను బటన్ నొక్కుతా సార్, టీవీ బటన్ నొక్కుతా, ఛానళ్ళు చేంజ్ చేసుకోవడానికి అంతే. మొత్తం నా జిందగీ మొత్తం ఆ సోఫా పైన అయిపోయింది. మార్నింగ్ లేవ్వడం, ఫ్రెష్ అవ్వడం, ఆడ కూర్చోవడం, అందరి ఇంటికాడికి వెళ్ళి పనులకు వెళ్ళిపోతారు, వేరే పనోళ్ళు వస్తారు, వాళ్ళు ఇంట్లో పని చూసుకుంటారు, నేనేమో టీవీ చూస్తా ఫుల్ డే అనేసి అన్నారు. అయితే ఈ పేషెంట్కి చాలా డిప్రెసివ్ థాట్స్ కూడా ఉండే. ఏమని ఉండే? అరే నేను బతికి ఏం చేయాలి, నేను చనిపోవాలి, ఎందుకు వచ్చినాయి ఇవన్నీ? ఆ రోగం వల్ల వచ్చినాయి. అసలు ఇంత నేను వేరే వాళ్ళపైన డిపెండెంట్ అయిపోతాను అనేసి నేను ఎప్పుడు ఊహించుకోలేదు అన్నారు. మళ్ళీ పేషెంట్ మంచి జాబ్ చేస్తుండే, ఆ జాబ్ పోయింది, ఇంటికాడ అయిపోయింది మొత్తం life. And patient almost eight nine years నుంచి బాధపడుతుండే అనమాట. ఏమన్నారంటే, ఇట్లా ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఇట్లా చేస్తే ఇట్లా సౌండ్ వస్తుంది కదా, అట్లా చేయాలనిపిస్తుంది, కానీ ఇట్లా చేస్తే కూడా నొప్పి స్టార్ట్ అవుతుంది, అట్లా కూడా చేయడానికి వస్తలేదు. మళ్ళీ ఇట్లా బై ఛాన్స్ చేసిర్రంటే జర రిలీఫ్ అనిపిస్తుంది. అయితే మనం హోమియోపతిలో ఏం చేస్తామంటే పేషెంట్ టు పేషెంట్ మందులు చేంజ్ అవుతాయి. ఈ పేషెంట్కి మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాము. ఐదారు నెలల్లో నొప్పులు చాలా వరకు తగ్గినాయి. జర పేషెంట్కి ఆమె పని ఆమెకి చేసుకోవడానికి వస్తుండే. మళ్ళీ ఇంకో పరేషాని ఏముండే, పేషెంట్కి ఒబెసిటీ కూడా ఉండే. ఒబెసిటీ ఉన్నప్పుడు పేషెంట్కి వెయిట్ తగ్గాలి అనేసి డాక్టర్లు అంటున్నారు. కానీ ఇప్పుడు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ గోళీలు వాడతారు కదా వేరేవి, దానివల్ల వెయిట్ తగ్గడం జర ప్రాబ్లం అవుతుండే. ఎందుకంటే ఒక్కొక్కసారి సైడ్ ఎఫెక్ట్ కూడా అవుతుంది వెయిట్ పెరుగుడు. అయితే మనం మెల్లమెల్లగా ఆ మందులు ఆపి హోమియోపతి మందులు ఇస్తూ, వెయిట్ లాస్కి మెడిసిన్స్ ఇస్తూ కొద్దిగా డయట్లో మార్పు చేసినాం. మళ్ళీ ఇది రావడానికి కారణం ఏముంటుంది? ఇప్పుడు కొందరికి ఆస్టియో ఆర్థరైటిస్ ఉంటుంది, కొందరికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. ఇప్పుడు ఈ పేషెంట్కి మోకాలు నొప్పి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల వచ్చింది. అండ్ స్ట్రెస్ ఏమో చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పేషెంట్కి ఏం స్ట్రెస్ ఉండే, నైన్ ఇయర్స్ బ్యాక్ ఏమైందంటే ఎక్కడైతే జాబ్ చేస్తుండే కదా అక్కడ వాళ్ళ బాస్ అందరి ముంగట ఆ పేషెంట్ని తిట్టిండ్రు అనమాట. ఆ తిట్టడం ఆ పేషెంట్ అసలు భరించలేకపోయారు. ఎందుకు? నేను ఫుల్ డెడికేషన్ తోటి ఇన్ని ఏండ్లు పనిచేసిన, నాతోటి మిస్టేక్ కాలేదన్నప్పుడు కూడా అందరి ముంగట నాకు తిట్టిండ్రు. అండ్ అది నాకు మనసు మీద బాగా ఎఫెక్ట్ చూపించింది, నాకు నిద్ర కూడా డిస్టర్బ్ అయిపోయింది దానివల్ల. అండ్ అట్లా చేసి ఇర్రెగ్యులర్గా వెళ్ళడం, మళ్ళీ మొత్తానికి ఉద్యోగం మానేసేయడం, మళ్ళీ వేరే కాడ కూడా జాయిన్ అయితే ఉద్యోగం చేయాలని అనిపించలేదు. అట్లనే అదే మ్యాటర్ తిరిగి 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 నిద్ర డిస్టర్బ్ అవ్వడం, మళ్ళీ బీపీ రావడం, అండ్ దాని తర్వాత రుమటాయిడ్ ఆర్థరైటిస్ రావడం. సో ఇట్లా స్ట్రెస్ ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందో అది కూడా చెప్తున్నాను మీకు. ఏ స్ట్రెస్ అన్నా ఉండొచ్చు, కొందరికి బ్రేకప్ ప్రాబ్లమ్స్ కావచ్చు, కొందరికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు. కానీ ఏ మనిషికైతే ఏ ప్రాబ్లం ఉన్నా, ఇప్పుడు మీరేమంటారు, అరే ప్రాబ్లం అయితే అందరికి ఉంటుంది కదా, కానీ అందరూ ఆ ప్రాబ్లం గురించి ఆలోచించారు కదా. ఎవరైతే వాళ్ళ బాధల గురించి ఎక్కువ ఆలోచిస్తారో వాళ్ళకే పెద్ద రోగాలు వస్తాయి అంట నేను. అందుకే ఎక్కువ పట్టించుకోవద్దు ఏమైనా. మళ్ళీ దాని తర్వాత ఏంటంటే ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. ఇది బ్లూ టీ. ఇప్పుడు బ్లూ టీ అంటే ఏంది? గ్రీన్ టీ విన్నారు, బ్లాక్ టీ విన్నారు, మిల్క్ టీ విన్నారు. బ్లూ టీ అంటే ఏంది? బ్లూ టీ అంటే ఒక స్పెసిఫిక్ టైప్ ఆఫ్ టీ. ఇది మనకు ఏడెనిమిది వేల కిలో దొరుకుతుంది. కానీ మీరు అది కొనే అవసరం లేదు. ఒక చెట్టు పెంచుకోవాలి మీరు. ఏం చెట్టు? శంఖ పుష్పం ఉంటుంది కదా, ఆ చెట్టు పెంచుకోండి. ఆ చెట్టు పెంచుకొని ఆ పుష్పాలు ఉంటాయి కదా, డైలీ ఏం చేయండి అంటే మార్నింగ్ వాటర్ని బాయిల్ చేసి ఒక మూడు పుష్పాలు దాంట్లో వేసేయండి. అవి వేసి అది జర్ర బాయిల్ అవ్వగానే బంద్ చేయండి. అది దా అట్లనే వదిలేసేయండి ఒక రెండు నిమిషాలు. మళ్ళీ దాన్ని ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని ఇది డైలీ మీరు తీసుకోవాలి. ఇది థైలాండ్లో, వియత్నాంలో, కంబోడియాలో చాలా వాడతారు. ఎందుకు? దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఉబ్బినాయి కదా మోకాలు కానీ, మెడ కానీ, నడుము కానీ, ఏ ఆర్థరైటిస్లో అన్నా వాడచ్చు, మెడ నొప్పికి వాడచ్చు, నడుము నొప్పికి వాడచ్చు. జరా రిలీఫ్ అనిపిస్తుంది మనకు. మళ్ళీ దీంతో మనం హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇస్తాం. అట్లా చేయడం వల్ల మనకు మంచి రిలీఫ్ వస్తుంది. ఈ బ్లూ టీ ఆస్టియోఆర్థరైటిస్ పేషెంట్ వాడచ్చు, ఆస్టియోఆర్థరైటిస్ లేని పేషెంట్ వాడచ్చు, హెల్దీ పేషెంట్ వాడచ్చు, మళ్ళా రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్ కూడా వాడచ్చు. అండ్ ఇది పెయిన్ కూడా తగ్గడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. నమస్తే.